Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమతో నిన్ను చేరనా పార్ట్ ఫిఫ్టీన్. అంతరాత్మ చెప్పిన విషయం ఆలోచిస్తూ ఆ రోజు నిద్రని పక్కకు నెట్టేస్తుంది వైషు. మరోవైపు హిమాన్ష్తో మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ చేసిన అత్త కోడళ్ళు తర్వాత ఇద్దరూ కలిసి లంచ్ ప్రిపేర్ చేసి హాస్పిటల్కి బయలుదేరుతారు. అబ్జర్వేషన్లో ఉన్న మనవళ్ళని చూసి ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంచుతారు బిందు అని అడుగుతుంది అర్చన. నేను సీనియర్ డాక్టర్ని అడిగానత్తమ్మా, ఇంకో వన్ వీక్ ఉంచాక పిల్లలని మనకి అప్పగిస్తామని చెప్పారు అని చెబుతుంది బిందు. మరి కావ్య సంగతి ఏంటని అడుగుతుంది అర్చన. కావ్యని హాస్పిటల్లో ఉంచడం చాలా అవసరం అత్తమ్మా, తను స్పృహలోకి వచ్చాక కండిషన్ చూసి ఇంకా ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంచాలో చెబుతారు అని చెబుతుంది బిందు. ఆ దేవుడి దయ వల్ల పిల్లలు కావ్య క్షేమంగా ఇంటికి చేరితే వెంటనే నేను మీ మామయ్య మన కులదైవం గుడికి వెళ్ళి మొక్కు చెల్లిస్తాం అని అంటుంది అర్చన. తప్పకుండా ముగ్గురు క్షేమంగానే వస్తారత్తమ్మా అని చెప్పి డ్రైవర్ చేత ఆమెను తిరిగి ఇంటికి పంపించేస్తుంది బిందు. అలా వారం రోజులు త్వరగా గడిచిపోతే ఆ వారం రోజులు విశ్వ ఫ్లాట్లోనే ఉంటూ అతని మీద తనకున్న ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడంలో అయోమయంలో పడుతుంది వైషు. సోఫీ మాత్రం వైషు తీరుని చూశాక ఇంకా ఆలస్యం చేయకుండా విశ్వకి తన మనసులో మాటను చెప్పడానికి నిర్ణయించుకుంటుంది. ఇక ఆ రోజు ఈవినింగ్ అత్తగారిని కూడా తనతో పాటు హాస్పిటల్కి తీసుకువెళ్ళిన బిందు ఇద్దరి పిల్లలను తీసుకొని తిరిగి ఇంటికి వస్తుంది. సాయంత్రం ఇంటికొచ్చిన వంశీ గారు మిథున ఉయ్యాలలో ఉన్న పిల్లలను చూసి వీళ్ళెవరి పిల్లలు, ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతారు. చెబుతాను, ముందు మీ ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని అంటుంది అర్చన. సరే అని గదిలోకి వెళ్తారు వంశీ గారు. మిథున కూడా వెళ్ళి ఫ్రెష్ అయి హాల్లోకి వస్తుంది. పిల్లలిద్దరికీ పాలు పట్టించి నిద్రపుచ్చుతుంది బిందు. వంశీ గారు కూడా వచ్చాక ఇప్పుడు చెప్పు అర్చన, ఎవరి పిల్లలు అని అడుగుతారు. వీళ్ళ ముఖాలు చూస్తుంటే మీకెవరు గుర్తు రావడం లేదా అండి అని అడుగుతారు అర్చన. బాబు ఫేస్లో కాస్త భార్య పోలికలు కనిపిస్తుంటే పాప ఫేస్ చూసిన ఆయనకి కొడుకు పోలికలు చాలా స్పష్టంగా తెలుస్తాయి. తలెత్తి భార్య వైపు కన్నీళ్లతో చూస్తూ నాకు చిన్నోడే కళ్ళ ముందు మెదులుతున్నాడు అర్చన అని చెబుతారు వంశీ గారు. వాళ్ళు మన చిన్నోడు పిల్లలేనండి అని చెబుతుంది అర్చన. ఏం మాట్లాడుతున్నావు అర్చన, వీళ్ళు చూస్తే రోజుల పిల్లల్లా ఉన్నారు, కానీ మన చిన్నోడు కావ్య మనకి దూరమయ్యి దగ్గర దగ్గర సంవత్సరం గడుస్తుంది, మరి వీళ్ళు వాడి పిల్లలు ఎలా అవుతారని ఆశ్చర్యంగా అడుగుతాడు వంశీ. నేను అలానే అనుకున్నానండి, కానీ మనం కావ్య విమల్ బాడీలను చూడలేదు కదా అని అంటుంది అర్చన. నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావడం లేదు అర్చన అంటారు వంశీ. కావ్య ఇంకా బతికే ఉందండి అని జరిగింది చెబుతారు అర్చన. నువ్వు చెప్పేది వింటుంటే నాకు తల తిరిగిపోతుంది అర్చన. బతికే ఉన్న కావ్య ఎందుకు ఎన్ని రోజులు మన కళ్ళ ముందుకు రాలేదు? కావ్య బతికే ఉంటే విమలేమయ్యాడు అని అడుగుతారు వంశీ. ఎందుకు అనేది కావ్య మామూలు మనిషి అయితే కానీ తెలియదు అని చెబుతారు అర్చన. మనవడిని మనవరాలిని ఎత్తుకొని వాళ్ళలో తన కొడుకు రూపాన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటారు వంశీ గారు. తండ్రితో పాటు నిజాన్ని తెలుసుకున్న మిథున కూడా పక్కనే కూర్చొని పిల్లలను దగ్గరికి తీసుకుంటుంది. ముట్టుకుంటే కందిపోయేలా ఉన్న మేనల్లుడు బుగ్గన ముద్దు పెట్టి అత్త లవ్స్ బోత్ ఆఫ్ యూరా అని ఎమోషనల్ అవుతుంది మిథున. ఈ విషయం పెద్దన్నయ్యకి తెలుసా అమ్మా అని అడుగుతుంది మిథున. లేదు మిథు, వాడు రావడానికి టూ డేస్ టైం ఉంది కదా, వచ్చాక చెబుతాం, ముందే చెబితే కంగారు పడుతూ వచ్చేస్తాడు అని చెబుతారు అర్చన. నేను కావ్యను చూడాలి బిందు, నన్ను ఒకసారి తన దగ్గరికి తీసుకెళ్తావా అని అడుగుతారు వంశీ. తప్పకుండా తీసుకెళ్తాను మామయ్య, కాకపోతే ఇప్పుడే కాదు, నైట్కి నేను హాస్పిటల్కి వెళ్ళే అప్పుడు మీరు కూడా వచ్చి చూడండి అని చెబుతుంది బిందు. సరే అంటారు వంశీ గారు. పిల్లలను చూసుకుంటూ టైం ఎంతవుతుందో కూడా పట్టించుకోరు వంశీ అర్చన. బిందునే డిన్నర్ ప్రిపేర్ చేసి అందరినీ తినడానికి పిలుస్తుంది. సారీ బిందు, పిల్లల ధ్యాసలో పడి వంట పని గురించే మర్చిపోయానని అంటారు అర్చన. మరేం పర్వాలేదులే అత్తమ్మ, చాలా రోజుల తర్వాత ఇలా సంతోషంగా మీ మనవలతో సమయం గడుపుతున్నారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేకే పిలవలేదని చెప్పి అందరికీ డిన్నర్ వడ్డిస్తుంది బిందు. అందరూ తిన్నాక వంశీని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతుంది బిందు. అక్కడికి వెళ్ళి కావ్యను చూశాక ఎమోషనల్ అవుతారు వంశీ గారు. తర్వాత ఇంటికి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ బిందు ఇంటికి వచ్చాక పిల్లలని కాసేపు చూస్తూ ఉండమని చెప్పి గుడికి బయలుదేరుతారు అర్చన. సరే అని డోర్స్ దగ్గరికి వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది బిందు. కాసేపటికి ఒక వ్యక్తి ఇంట్లోకి ఎంటర్ అయ్యి సైలెంట్గా బిందు రూమ్లోకి చొరబడి పిల్లల ముందు ఆగుతాడు. స్నానం చేసి వచ్చిన బిందు గదిలో ఉన్న వ్యక్తిని చూసి ముందు కంగారు పడినా తర్వాత గుర్తుపట్టి, ఏమండి మీరేంటి ఇక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతుంది. మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను, బట్ నేనే షాక్ అయ్యాను, కానీ ఈ పిల్లలెవరు, ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతాడు హిమాంశ్. చెబుతాను, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, వేరే ప్లేస్ నుంచి జర్నీ చేసి వచ్చారు కదా, పిల్లల దగ్గర అలా ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు అని అంటుంది బిందు. సరే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు హిమాంశ్. అతను వచ్చేలోగా రెడీ అయిన బిందు హిమాంశ్ కోసం నైట్ డ్రెస్ తీసిపెట్టి పిల్లలు నిద్ర లేవడంతో పాలు తీసుకొని రావడానికి కిందికి వెళ్తుంది. ఈలోపు ఫ్రెష్ అయి వచ్చిన హిమాంశ్ డ్రెస్ వేసుకుని పాప ఏడుస్తూ ఉండటంతో ఎలా ఏడుపు మానిపించాలో అర్థం కాక బిందు అని కేకేస్తాడు. వస్తున్నానండి ఫైవ్ మినిట్స్ అని రెండు పాల బాటిల్స్ తీసుకొని ఫాస్ట్గా పైనున్న గదిలోకి వెళ్తుంది బిందు. పాప ఏడుస్తుంది చూడు అని చెప్తాడు హిమాంశ్. ఆకలికి ఏడుస్తుంది, నేను పాపకి పాలు తాగిస్తాను, మీరు బాబుకి పాలు పట్టించండి అని చెప్పి ఒక బాటిల్ హిమాంశ్ చేతికిస్తుంది బిందు. పాపని ఒడిలోకి తీసుకొని పాలు పట్టిస్తుంది బిందు. అంత చిన్న పిల్లలని ఎలా ఎత్తుకోవాలో రాని హిమాంశ్ ఉయ్యాల్లో ఉండగానే బాబుకు పాలు పట్టిస్తాడు. కడుపు నిండా పాలు తాగిన పాపని భుజం మీద వేసుకుని కాసేపు అటు ఇటు తిరిగిన బిందు పాపని పడుకోబెట్టి బాబుని ఎత్తుకొని పాలు జీర్ణమయ్యే వరకు ఎత్తుకొని తర్వాత ఉయ్యాల్లో వేస్తుంది. ఇప్పుడు చెప్పు బిందు, ఈ పిల్లలెవరు అని అడుగుతాడు హిమాంశ్. నెమ్మదిగా హిమాంశ్కి జరిగింది వివరిస్తుంది బిందు. హిమాంశ్ కళ్ళలో నుంచి నీళ్లు కిందకి జారి బిందు చేతి మీద పడతాయి. ఏమండి ఏంటిది అని కంగారుగా అడుగుతుంది బిందు.
నా చిన్న పిల్లలా వీళ్ళు, ఇన్నాళ్ళు వాళ్ళ గురించి కనుక్కోలేకపోయినందుకు నా మీద నాకే కోపంగా ఉందని చెబుతాడు హిమాంష్. దేవుడు అలా రాసేశాడు, అది అలా జరిగిపోయింది, దానికి మిమ్మల్ని మీరు ఎందుకు నిందించుకుంటారండి అని బాధగా అంటుంది బిందు. తమ్ముడంటే నాకు ప్రాణం బిందు, అలాంటిది వాడు దూరమయ్యాక ఏం జరిగిందో తెలుసుకోకుండా నాకు తెలిసినదే నిజమని నమ్మి నేను తప్పు చేశాను, అన్నగా ఓడిపోయాను అని చెప్తాడు హిమాంష్. మీరు ఆ బాధలో ఉండి ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయారు, అంత మాత్రానికే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారెందుకు అని చెప్పి హిమాంష్ని ఓదారుస్తుంది బిందు. బిందు చెయ్యి పట్టుకొని, వీళ్ళని కాపాడి నా వల్ల ఇంకా ఎక్కువ తప్పులు జరగకుండా చూసుకున్నావు, నువ్వు చేసిన దాన్ని లైఫ్లో మర్చిపోలేను Bindu, thank you thank you so much అంటాడు హిమాంష్. మనలో మనకి thanks ఎందుకండి, మనమంతా ఒకటే కుటుంబం, మన వాళ్ళని కాపాడుకోవడం మన బాధ్యత అని చెబుతుంది బిందు. నీలో ఈ మంచితనమే నా తప్పును నేను త్వరగా గ్రహించేలా చేసింది బిందు, లేదంటే నీ విషయంలో నేను ఒక మోసగాడిలా మిగిలిపోయి ఉండేవాడిని అని మనసులో అనుకుంటాడు హిమాంష్. ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది బిందు. ఏం లేదు, అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని అడుగుతాడు. అత్తమ్మ గుడికి వెళ్ళారు, మామయ్య మిథున ఆఫీస్కి వెళ్ళారు అని చెబుతుంది బిందు. హో అని కాస్త తలనొప్పిగా ఉంది బిందు, ఏమనుకోకపోతే కొంచెం కాఫీ చేసి తీసుకొస్తావా అని అడుగుతాడతను. మీరంతలా అడగాలా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ కిందకి వెళ్తుంది బిందు. బిందు వెళ్ళాక పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళ ముఖాలని అపురూపంగా చూసుకుంటూ, మీ నాన్న బతుకున్నది నిజమే అయితే ఎక్కడున్నా అతి త్వరలో వాడిని మీ ముందు నిలబెడతాను, ఇదే మీ పెదనాన్న మీకిచ్చే పెద్ద గిఫ్ట్ అని చెప్పి వాళ్ళ బుగ్గని ముద్దాడుతాడు హిమాంష్. కాఫీ తెచ్చి ఏంటి పిల్లలని అలానే చూస్తూ ఉన్నారు అని అడుగుతుంది బిందు. చిన్న పోలికలు పాప ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి, అందుకే చూపు తిప్పుకోలేకపోతున్నాను అని చెబుతాడు హిమాంష్. మరీ ఎక్కువసేపు అలా చూడకండి, పిల్లలను ఎక్కువసేపు అలానే చూస్తూ ఉంటే మంచిది కాదని మా అమ్మ చెప్పింది అని చెబుతుంది బిందు. ఇంకేం చెప్పింది మా అత్త అని అడుగుతాడు హిమాంష్. నిద్రపోతున్న పిల్లలకి ముద్దులు పెట్టొద్దని, రెడీ చేయొద్దని చెప్పింది అని చెప్పి కళ్ళు తెరిచి తన వైపే చూస్తున్న బాబుని ఎత్తుకుంటుంది బిందు. వీడు చాలా ముద్దుగా ఉన్నాడు కదండి అని అడుగుతుంది. హా, మా ప్రిన్సెస్ అంతకన్నా ముద్దుగా ఉందని అంటాడు హిమాంష్. మీకు పాప అంటే ఇష్టమా అని అడుగుతుంది బిందు. హా, నాకే కాదు చిన్నాకు కూడా చిన్నపిల్లలు, అందులో బేబీ గర్ల్ అంటే చాలా ఇష్టం. అన్నయ్య, నీకైనా నాకైనా ఒక పాప పుడితే చాలా ప్రేమగా చూసుకోవాలన్నయ్య. చాలామంది బేబీ గర్ల్ అయితే పెంచలేము, పెళ్ళిళ్ళు చేయలేము అంటూ బయటపడేస్తూ ఉంటారు, వాళ్ళని తక్కువ అంచనా వేస్తారు. కానీ మనం మాత్రం అలా చేయొద్దు, వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకునే అవకాశం ఇద్దామనేవాడు. ఒకవేళ మాలో ఎవరికి పాప పుట్టకుంటే బయట నుంచి అయినా దత్తత తీసుకుందామంటూ చాలా మాటలు చెప్పేవాడు. కానీ ఇప్పుడు వాడికే ఒక మహాలక్ష్మి పుట్టినా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడని చెప్పి కళ్ళు తుడుచుకుంటాడు హిమాంష్. బయటకి గంభీరంగా కనిపించినంత మాత్రాన ప్రతి ఒక్కరూ స్ట్రాంగ్ కాదని, వాళ్ళలో కూడా సెన్సిటివ్ సైడ్ ఉంటుంది. వాళ్ళకి పెయిన్ వస్తే అస్సలు తట్టుకోలేరని మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతుంది. ఎప్పుడూ మీకు ఫీలింగ్స్ పెద్దగా తెలియవు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇలా చూస్తుంటే నా అంచనా తప్పనిపిస్తుంది అని అనుకుంటుంది బిందు. హిమాంష్ తనని తను కంట్రోల్ చేసుకుని బిందు వైపు చూసి ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదండి, ఆడపిల్ల మగపిల్లాడా అంటూ భేదం చూపించకుండా ఇద్దరిని సమానంగా గౌరవించే ఇల్లు దేవాలయంతో సమానమనిపిస్తుంది. నేను ఎంత అదృష్టం చేసుకుంటే ఏమైపోతుందో ఊహించని నా జీవితంలోకి ఇంత మంచి కుటుంబం వచ్చిందో కదా, అదే ఆలోచిస్తున్నాను అంటుంది బిందు. మంచి వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది బిందు. దేవుడు మంచి వాళ్ళకి అన్యాయం చేయడు. నీ మంచి మనసే నీకు మంచి జరిగేలా చూసింది అని అంటాడు హిమాంష్. ఏమో ఇప్పుడు మాత్రం నాకు మీరే దేవుడిలా కనిపిస్తున్నారు. దేవుడి పేరుతో నా ఇష్టాలని నా వృత్తిని చంపేయాలనుకున్న వాళ్ళ నుంచి రక్షించిన దేవుడిలా కనిపిస్తున్నారు అని చెబుతుంది బిందు. నన్ను మరీ పొగిడేయకు బిందు, ఇదంతా డాడీ వల్లే జరిగింది. ఆయన కారణంగానే నేను ఇంత మంచి అమ్మాయిని మిస్ చేసుకోకుండా భార్యను చేసుకోగలిగానని అంటాడు హిమాంష్. అది కూడా నిజమే అనుకుంటుంది బిందు. కాసేపటి తర్వాత అర్చన వచ్చాక చెప్పకుండా ఆవిడ కళ్ళ ముందుకు వెళ్ళి సర్ప్రైజ్ చేస్తాడు హిమాంష్. హిమాంష్, నా బంగారు కొండ, నువ్వు వచ్చేసావా అని అడు అని కొడుకు ముఖాన్ని తడిమి సంతోషపడతారు అర్చన. ఎలా ఉన్నావమ్మా అని అడుగుతాడు హిమాంష్. నువ్వు లేకపోతే నేను సంతోషంగా ఎలా ఉంటాను నాన్న, అక్కడ ఎలా ఉన్నావో, టైంకి తిన్నావో లేదో అని నా బెంగ నాకుంది అని చెబుతారు అర్చన. బెంగ ఎందుకమ్మా, నేను నీకు కాల్ చేస్తూనే ఉన్నాను కదా అంటాడు. ఏ తల్లికైనా కొడుకు కళ్ళ ముందు ఉండి చూసి తన చేతులతో తను పెడితేనే బాగున్నాడు అని ధైర్యంగా ఉండగలదు. మీరు ఎన్ని ఫోన్లు చేసినా ఎన్నిసార్లు మాట్లాడినా ఆ భయం అలానే ఉంటుంది అని చెప్తారు అర్చన. ఇంకా నేను వచ్చేసాను కదమ్మా, ఆ భయాలన్నీ పక్కన పెట్టేయమని చెప్తాడు హిమాంష్. సరే నాన్న, ఏమైనా తిన్నావా, కాఫీ ఇవ్వనా అని అడుగుతారు అర్చన. కాఫీ తాగానమ్మా, నువ్వొస్తే బ్రేక్ఫాస్ట్ చేద్దామని నేను బిందు వెయిట్ చేస్తున్నాము అని చెప్తాడు హిమాంష్. పిల్లల గురించి చెప్పేశావా అని కోడల్ని చూసి అడుగుతారు అర్చన. చెప్పేశానత్తమ్మా అంటుంది బిందు. అమ్మా, నువ్వు ఇంకెవరి కోసం టెన్షన్ పడకు, నేను వచ్చేసాను కదా, ఇంకంతా నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండని చెబుతాడు హిమాంష్. సరే అంటుంది అర్చన. బ్రేక్ఫాస్ట్ చేశాక వైషు ఎక్కడా అని అడుగుతాడు హిమాంష్. తను విశ్వతో పాటు ఉంటుందండి అని చెబుతుంది బిందు. విశ్వతో ఉండటం ఏంటని అయోమయంగా అడుగుతాడు హిమాంష్. మీకు చెప్పలేదు కదూ, విశ్వ ఫ్రెండ్ సోఫీ ఏదో ప్రాజెక్ట్ ఉందని ఇక్కడికి వచ్చింది. తనకి కంపెనీగా ఉంటానని వైషు కూడా కొన్ని రోజులు అక్కడ ఉండటానికి వెళ్ళింది అని చెబుతుంది బిందు. అవునా అని బిందు రెడీ అయ్యాక ఆమెతో పాటు హాస్పిటల్కి బయలుదేరుతాడు హిమాంష్. ఈరోజు మీరు ఆఫీస్కి వెళ్తున్నారా అని అడుగుతుంది బిందు. లేదు బిందు, నాకు చిన్న వర్క్ ఉంది, అది పూర్తి చేసుకొని రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తాను అని చెప్తాడు హిమాంష్.
హో అని మీరు వెళ్ళిన పని ఏమైంది అని అడుగుతుంది బిందు. డీల్ ఓకే అయింది, ఇంకొన్ని రోజుల్లో మనం అక్కడ కొంత కంపెనీ స్టార్ట్ చేసేయచ్చు అని చెప్తాడు హిమాంష్. మరి ఆ కంపెనీని ఎవరు చూసుకుంటారు అని అడుగుతుంది బిందు. కొన్ని రోజులు నేనే దగ్గరుండి చూసుకోవాలి, తర్వాత మంచి మేనేజర్ చేతిలో పెడితే వాళ్ళు హ్యాండిల్ చేస్తారు, మనం అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తూ ఉండాలి అని చెప్తాడు హిమాంష్. అయితే మీరు మళ్ళీ అక్కడికి వెళ్తారా అని దిగులుగా అడుగుతుంది బిందు. తప్పదు కదా అంటాడు హిమాంష్. Don't worry, ఈసారి వెళ్ళేటప్పుడు నిన్ను కూడా తీసుకునే వెళ్తాను. ఎలాగో మన హనీమూన్ ప్లాన్ చేసుకోలేదు కదా, పనిలో పని అది కూడా అయిపోతుంది అంటాడు హిమాంష్. హనీమూన్ అనగానే బిందు బుగ్గలు రెండు పింకిష్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఏంటి బ్లష్ అవుతున్నావా అని అడుగుతాడు హిమాంష్. హనీమూన్ అంటే ఏ అమ్మాయి అయినా బ్లష్ అవ్వకుండా ఉంటుందా అని అంటుంది బిందు. ఆ మాటకే బ్లష్ అవుతున్నావు, ఇలా అయితే రోజు నిన్ను ఇలా చూస్తూ ఉండిపోవడమే సరిపోతుంది, అలా అయితే మా అమ్మ కోరిక తీరేదెప్పుడు అని అంటాడు హిమాంష్. దాని సంగతి అప్పుడు చూడొచ్చు, ముందు మీరు రోడ్ చూసి నడపండి, లేదంటే హాస్పిటల్లో డాక్టర్గా తిరగాల్సిన నేను పేషెంట్ అవుతానని అంటుంది బిందు. అలాంటి టెన్షన్ ఏం పెట్టుకోకు, నేను డ్రైవింగ్లో మాత్రం పర్ఫెక్ట్ అని అంటాడు హిమాంష్. అతని మాటలకి చిన్నగా నవ్వి హాస్పిటల్ దగ్గరికి రావడంతో కార్ దిగుతుంది బిందు. హిమాంష్ కూడా ఆమెతో పాటు కార్ దిగి లోపలికి వెళ్తాడు. ఇద్దరూ వెళ్ళి కావ్యను చూశాక డాక్టర్ని కలుస్తారు. తనలో ఏదైనా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందా డాక్టర్ అని అడుగుతాడు హిమాంష్. లేదండి, ఆమె దేనికోసమో చాలా దిగులు పెట్టుకున్నారు, మెంటల్ స్ట్రెస్కి గురయ్యారు. సో ఆమె రికవరీ అవ్వాలంటే ఆమె కోరుకున్నది ఏదో తిరిగి చేరితే కానీ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యేలా లేదు. సో మా ప్రయత్నం మేము చేస్తున్నాము, ఆమె కోఆపరేట్ చేయడంలోనే అంతా ఉందని చెబుతారు డాక్టర్. మేము తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చా డాక్టర్ అని అడుగుతుంది బిందు. అన్ని ఏర్పాట్లు హాస్పిటల్లో ఉన్నట్టు చేయగలుగుతాము అంటే తీసుకొని వెళ్ళండి. ఆమెను ఇరవై నాలుగు గంటలు కనిపెట్టుకొని ఉండేలా నేను ఒక నర్స్ని పంపిస్తాను. మీరు ఎలానో ఒక డాక్టర్ కనుక ఎలాంటి ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను అని అంటారు డాక్టర్. అలాగే డాక్టర్, తనకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని చెబుతుంది బిందు. ఒక టూ డేస్ ఉండి స్టిచ్చెస్ రిమూవ్ చేశాక ఇంటికి తీసుకుని వెళ్ళే ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తాడు డాక్టర్. సరే డాక్టర్ అంటుంది బిందు. బిందు హిమాంష్ డాక్టర్ దగ్గర నుంచి వచ్చేస్తారు. సరే బిందు, నువ్వు నీ పనవగానే నాకు కాల్ చేయి, నేను వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను అని అంటాడు హిమాంష్. సరే అంటుంది బిందు. బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హిమాంష్. అతడు వెళ్ళాక తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది బిందు. మరోవైపు వారం రోజులుగా సోఫీ విశ్వకి దగ్గర అవ్వడానికి చేస్తున్న ప్రయత్నాలు అన్నీ చూస్తూనే ఉంటుంది వైషు. ఆ రోజు వైషు విశ్వ బయటకు వెళ్ళి తిరిగి వచ్చేసరికి బ్లాక్ శారీలో చాలా అందంగా రెడీ అయి ఉంటుంది సోఫీ.
ఏంటి సోఫీ, ఈరోజు నీ బర్త్డేనా ఏంటి, ఇలా రెడీ అయ్యావని అడుగుతాడు విశ్వ. కాదు అంటుంది సోఫీ. మరి బయటికి ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీ అయ్యావా అంటాడు విశ్వ. హా, కానీ నేనొక్కదాన్నే కాదు, నువ్వు కూడా నాతో పాటు రావాలని అంటుంది సోఫీ. ఎక్కడికి అని అడుగుతాడు విశ్వ. అక్కడికి వెళ్ళాక నీకే తెలుస్తుంది కదా, ప్లీజ్ రావా అని అడుగుతుంది సోఫీ. కానీ స్వీటీ అని ఆమె వైపు చూస్తాడు విశ్వ. నువ్వు వైషు కోసం ఏం టెన్షన్ పడకు, నేను తన కోసం ఆల్రెడీ డిన్నర్ ప్రిపేర్ చేశాను, మనం వెళ్ళి త్వరగా వచ్చేద్దాము అంటుంది సోఫీ. సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని రూమ్లోకి వెళ్తాడు విశ్వ. సోఫీ వైపు చూసి ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది వైషు. విశ్వకి ఈరోజు నా మనసులో మాట చెప్పాలనుకుంటున్నాను అని నిజం చెప్పేస్తుంది సోఫీ. విశ్వ దానికి అస్సలు ఒప్పుకోడు అంటుంది వైషు. విశ్వ ఒప్పుకోడని అంత ఖచ్చితంగా నువ్వెలా చెప్పగలవని అడుగుతుంది సోఫీ. చెప్పగలను, ఎందుకంటే విశ్వ మనసులో ఏముందో నాకు తెలుసు అంటుంది వైషు. వైషు, నువ్వు కేవలం విశ్వకి మరదలు మాత్రమే, నీకు తన మనసులో ఏముందో తెలిసే ఛాన్స్ లేదు. సో నేను బయటకు వెళ్ళి వచ్చే వరకు వెయిట్ చేయి. విశ్వనే నీ దగ్గరికి వచ్చి వైషు నేను సోఫీని ప్రేమిస్తున్నాను, మేము త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము అంటూ నీకు చెబుతాడు, చూస్తూ ఉండని అంటుంది సోఫీ. అది చూద్దాం అని విశ్వ రావడంతో ఫ్రెష్ అవ్వడానికి ఆ గదిలోకి వెళ్తుంది వైషు. వైషు కూడా వచ్చాక మాతో పాటు వస్తావా, నేను సోఫీతో మాట్లాడతానంటాడు విశ్వ. వద్దు, రేపు నాకు ఎగ్జామ్ ఉంది, నేను చదువుకోవాలి, మీరు వెళ్ళిరండి అంటుంది వైషు. సరే అయితే డిన్నర్ చేసి డోర్స్ అన్నీ లాక్ చేశాక నీ రూమ్లో కూర్చొని చదువుకో, నా దగ్గర ఇంకో కీ ఉంది కదా, దాంతో మేము లోపలికి వస్తాము అని చెప్తాడు విశ్వ. సరే అంటుంది వైషు. విశ్వ సోఫీ బయటకు వెళ్ళాక డోర్ క్లోజ్ చేసుకుని సోఫాలో కూర్చున్న వైషుకి విశ్వ డెసిషన్ ఏమై ఉంటుందో అని కంగారు మొదలవుతుంది. అయినా నాకే బుద్ధి లేదు, విశ్వ అప్పటికే అడిగాడు కదా, సోఫీతో నేను మాట్లాడతాను నువ్వు కూడా రా అన్నాడు కదా, అప్పుడే సరే అని వెళ్ళుంటే ఇప్పుడు ఇక్కడ కూర్చొని నేను టెన్షన్ పడాల్సిన అవసరం ఉండేది కాదు. ఆ బోడిదాన్ని బతిలాడటం ఎందుకు అని నేను వద్దన్నాను. ఇప్పుడు టెన్షన్తో తలలోని నరాలు చిట్లిపోయేలా ఉన్నాయని అనుకుంటూ చేతి గోళ్ళను కొరికేస్తూ ఉంటుంది వైషు. ఇక సోఫీ చెప్పిన అడ్రస్కి చేరుకుంటాడు విశ్వ. అదొక హోటల్ కావడంతో ఇక్కడికైతే స్వీటీని కూడా తీసుకొచ్చేవాళ్ళం కదా అని అడుగుతాడు. తనతో వస్తే నువ్వు నన్ను పట్టించుకోవడం మానేసి తన వెనక పడతావు కదా, అందుకే వద్దన్నాను అనుకొని ఇక్కడికి నేను నీతో మాత్రమే రావాలనుకున్నాను విశ్వ, తనని ఇంకోసారి తీసుకొద్దాం అంటుంది సోఫీ. సరే అని ఆమెతో కలిసి ఆ రెస్టారెంట్ లోపలికి వెళ్తాడు విశ్వ. ముందుగానే సోఫీ అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఉండటంతో వాళ్ళు రిజర్వ్ చేసుకున్న క్యాబిన్ని రెడ్ కలర్ రోజెస్ అండ్ బెలూన్తో డెకరేట్ చేసి ఉంచుతారు అక్కడి స్టాఫ్. ఆ డెకరేషన్ అంతా చూసిన విశ్వకి అయోమయంతో పాటు అనుమానం కూడా మొదలవుతుంది. రా విశ్వ అని అతనికి ఒక చైర్ ఆఫర్ చేసి అతని ఎదురుగా ఇంకో చైర్లో కూర్చుంటుంది సోఫీ. సోఫీ ఏంటిదంతా, ఈ డెకరేషన్ అంతా చూస్తుంటే నాకు వియర్డ్గా ఉందని అంటాడు విశ్వ.
ఇంతవరకు వచ్చావు, కాసేపు వెయిట్ చేయొచ్చు కదా విశ్వ, అప్పుడు నేనే చెబుతాను అంటుంది సోఫీ. సరే అని సైలెంట్గా కూర్చుంటాడు విశ్వ. వెయిటర్ వచ్చి ఆర్డర్ తీసుకొని ఫుడ్ సర్వ్ చేసి వెళ్ళాక ఇద్దరు కలిసి డిన్నర్ చేస్తారు. విశ్వ సైలెంట్గా ఉన్న అవి ఇవి అంటూ ప్రశ్నలు అడుగుతూ అతన్ని మాట్లాడిస్తుంది సోఫీ. డిన్నర్ కంప్లీట్ అయ్యాక వెయిటర్ని పిలిచి అంతా క్లీన్ చేయించి అతను ఇచ్చి వెళ్ళిన బాక్స్ తీసుకుంటుంది సోఫీ. ఏంటిది అని అడుగుతాడు విశ్వ. చెప్పడం ఎందుకు, చూపిస్తాను అని ఆ బాక్స్ ఓపెన్ చేసిన సోఫీ అందులో నుంచి ఒక డైమండ్ రింగ్ని అలాగే రోజే రోజ్ బొకేని తీసుకొని విశ్వ ముందు నీల్ డౌన్ చేస్తుంది. సోఫీ, ఏం చేస్తున్నావు నువ్వని అడుగుతాడు విశ్వ. ఈరోజు ఈ మాటను నీతో చెప్పడం కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను విశ్వ. నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. ఆ ఇష్టం పెద్దయ్యే కొద్దీ నీ మీద ప్రేమగా మారుతూ వచ్చింది. అందుకే నువ్వు ఇండియా వచ్చేసినా నేను నిన్ను మర్చిపోలేకపోయాను. పేరెంట్స్తో నా లవ్ విషయం చెప్పి నీ ప్రాజెక్ట్ కోసం అనే వంకతో ఇక్కడికి వచ్చాను. అప్పటి నుంచి నీతో ఈ విషయం చెప్పడానికి నేను చాలా రకాలుగా ట్రై చేస్తున్నాను. దానికి ఇప్పుడు టైం దొరికింది. I love you Vishwa, I really love you so much అని చెప్పి will you marry me అని అడుగుతూ రోజ్ బొకేని విశ్వ ముందు ఉంచుతుంది సోఫీ. సోఫీ నుంచి అలాంటి ఒక ప్రపోజల్ని అస్సలు ఊహించని విశ్వ షాక్లో చూస్తుంటే అంతవరకు సోఫీ చేసిన ప్రపోజల్ని మొత్తం ఆమె ఫోన్ ద్వారా రికార్డ్ చేసిన వెయిటర్ ఆమె చెప్పిన నెంబర్కి వాట్సాప్ చేస్తాడు. తన మొబైల్కి వాట్సాప్లో ఏదో వీడియో రావడంతో ఈ కొత్త నెంబర్ ఎవరిది అనుకుంటూ ఓపెన్ చేసిన వైషు ఆ వీడియోని ప్లే చేస్తుంది. అది ప్లే అవుతున్నంతసేపు వైషుకు తెలియకుండానే ఆమె కళ్ళు వర్షించడం మొదలు పెడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.